Hi, welcome back to Pochampally Ikat Weavers. Present మనం చూస్తున్న sari Pochampally Patan patola type and మర్తాస్ మా డిజైన్ సిల్క్ శారీస్ అండి. ఇవి మనకు అన్ని ఫుల్ డిజైన్ శారీస్. ఫస్ట్ శారీ చూస్తున్నాం, పర్పుల్ విత్ రెడ్ బార్డర్. ఇది పళ్ళు అండి, డిజైనర్ కలెక్షన్ విత్ రిచ్ పళ్ళు విత్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పర్పుల్ డిజైన్లో మనకు మీనా డిజైన్ లాగా వచ్చేసింది, మొత్తం లతా డిజైన్ లాగా. గ్రీన్ విత్ రెడ్ బాక్సెస్ లాగా వచ్చేసి కింద మర్తాస్ డిజైన్ అండి. బార్డర్ వచ్చేసి ఫుల్ టీ, ఇది హాఫ్ టిష్యూ శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, చాలా రేర్ ఇవి ఈ టైప్ దొరికే శారీస్. చాలా బాగుంటుంది శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు sea green with red colour border అండి, విత్ పటాన్ పటోలా బోత్ బార్డర్స్ అండి. కంప్లీట్గా వితౌట్ జరీ శారీ అండి ఇది. మనకు పళ్ళు వచ్చేసి గ్రాండ్గా వచ్చేస్తుంది. డిజైనర్ కలెక్షన్ అండి, కంప్లీట్ వితౌట్ జరీ శారీ అండి. కంప్లీట్ గుజరాత్ స్పెషల్ పటాన్ పటోలా టైప్ ఉంటుంది. మనం ఇందాక చూసింది బ్లౌజ్ అండి. ఇది sea green with red colour combination అండి. శారీకి up and border two side మనకు పటోలా డిజైన్ వస్తుంది. అండ్ కంప్లీట్ మిడిల్లో మనకి నార్కున్ design with Navaratna, complete special special అండి శారీ మొత్తం. ఇది బార్డర్ అండి, పళ్ళు, బ్లౌజ్ అండ్ పళ్ళు. అండ్ నెక్స్ట్ శారీకి వచ్చేసి సేమ్ అదే డిజైన్లో మనకి ఇది శారీ అండి. చాక్లెట్ బ్రౌన్ కలర్ విత్ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ శారీ మొత్తం వితౌట్ జరీ అండి. మీరు చూస్తున్నారుగా బ్లౌజ్ అండ్ పళ్ళు అండ్ ఫుల్ శారీ అండి ఇది.
మనకు నార్కుంజ్ డిజైన్ వచ్చేస్తుందండి. శారీ మొత్తం స్పెషల్ పటోలా డిజైన్ వస్తుంది బోత్ టూ సైడ్. చాలా అంటే చాలా బాగుంటుందండి. శారీ వచ్చేసి వితౌట్ జరీ విత్ మీకు బార్డర్లో ఇట్లా చూస్తున్నారు కదా, white with mustard yellow lines వస్తాయి. Full over all over sari, sari overall view అండి ఇది. అండ్ శారీ బ్లౌజ్ అండి, శారీ పళ్ళు. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇది ఫుల్ డిజైన్ మర్తాస్ డిజైన్ అండి శారీ. ఇది కంప్లీట్ డిఫరెంట్ శారీ, రెక్కలు కూడా చూసుండరు. టోటల్ వితౌట్ జరీ శారీ. ఈ పళ్ళు ఫారెస్ట్ డిజైన్ వస్తుందండి. మీరు చూస్తున్నారు కదా, ఎలిఫెంట్, చెట్లు, క్యామెల్ కూడా ఉందండి శారీలో. అండ్ ఫ్లవర్స్ అండ్ బ్లౌజ్ అండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. Red with silver white plates అండి. చాలా బాగుంటుంది శారీ. ఫుల్ డిజైన్ శారీ అండి ఇది కంప్లీట్గా. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది శారీ. చాలా బాగుంటుందండి. ఈ రెడ్ బార్డర్ అండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు ఆల్సో మనకు అదే వచ్చేస్తుంది. ఈ శారీ ఓవరాల్ వ్యూ అండి ఇది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇది complete Gadwal style Pochampally ikkat silk sari అండి. మీకు బార్డర్ చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్ ఒక డిఫరెంట్ ప్యాటర్న్తో చేయించిన శారీ, స్పెషల్ శారీ. మనకు పళ్ళులో కూడా మీరు చూడండి, ఆ కంచి బార్డర్, కంచి డిజైన్ వస్తుంది. Kanchi design and Gadwal design అండి ఇది. ఇది బ్లౌజ్ అండి. అండ్ శారీ ఇది dual shade colour sari madam. ఇది మనకు purple and red mixed dual shade colour sari, two different వేరియంట్లో కనబడుతుంది శారీ మొత్తం. ఇది నవరత్న డిజైన్ అండి, special Navaratna design by flower. ఇది చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా డిస్ప్లే మీద నా వాట్సాప్ నెంబర్ కనబడుతుంది, క్లిక్ చేయండి.